అమెరికన్ డాక్టర్స్ ఇండియన్స్ పారాసిటమాల్ టాబ్లెట్స్ని క్యాడ్బరీ జెమ్స్ లాగా నమలేస్తున్నారు అని చెప్పి చాలా ఫన్నీగా కమెంట్ చేస్తూ ఉన్నారు. ఎస్ అండి, అది నిజమే. ఇండియన్స్ విపరీతంగా పారాసిటమాల్ని వాడుతున్నారు. పారాసిటమాల్ మనం ఫీవర్స్కి వాడతాము, అట్ the same time దాన్ని పెయిన్ కిల్లర్ లాగా కూడా వాడుకుంటాం. అంటే మనకు ఎలాంటి జ్వరం వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది పారాసిటమాల్, పెయిన్స్ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది పారాసిటమాల్. కానీ ఇది ఓవర్ డోస్ అవడం వల్ల మీ లివర్ డ్యామేజ్ అవుతుంది, మీ కిడ్నీ డ్యామేజ్ అవుతూ ఉంది, మీ గట్ హెల్త్ పాడవుతూ ఉంది, అండ్ మీకు ఎన్నో కాంప్లికేషన్స్ వస్తున్నాయి, ఈవెన్ ఫేటల్ కండిషన్స్ కూడా వస్తున్నాయి. సో దీనికి ప్రకృతి సహజమైన ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా అంటే మన పూర్వీకులు తిప్పతీగని వాడారండి. అంటే ఎస్, గిలోయ్ అండి. ఇది ఒక బ్రహ్మాండమైన antiviral drug, at the same time antipyretic, అంటే మీ ఫీవర్స్ని కూడా తగ్గిస్తుందండి. సో శాస్త్రీయంగా స్టడీస్ ప్రకారం మనం గిలోయ్ని టెస్ట్ చేస్తే viral fevers, malarial fevers, dengue లాంటి విష జ్వరాలకు కూడా ఇది ఒక అద్భుతమైన ఔషధం అని చెప్పొచ్చు. డోలో వర్సెస్ గిలోయ్ ఏది ఎలా పనిచేస్తుందని మనం చూసుకుంటే, డోలో క్విక్గా మీ బ్రెయిన్లో పెయిన్ రిసెప్టర్స్ని కంట్రోల్ చేసి పెయిన్ని బ్లాక్ చేస్తూనే మీ బాడీలో ఉన్న ఫీవర్ని కూడా గ్రాడ్యువల్గా రెడ్యూస్ చేస్తుంది. కానీ దాని వెనుకున్న అండర్లయింగ్ కండిషన్ ఏదైతే ఉందో, ఏ వైరస్ వల్ల ఆ ఫీవర్ వచ్చిందో, ఆ పెయిన్స్ వచ్చాయో, దాన్ని మాత్రం దానికి ఎలాంటి ప్రభావం డోలో వల్ల ఉండదండి. బట్ వేరేస్ గిలోయ్ చూసుకుంటే మీ ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, యాంటీపైరెటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయి, యాంటీ అనల్జెసిక్ ప్రాపర్టీస్, కొంతవరకు న్యాచురల్ పెయిన్ కిల్లర్లకు కూడా వర్క్ చేస్తూనే మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మీ బ్లడ్ కౌంట్, ఫీవర్స్లో చాలామందికి ప్లేట్లెట్స్ పడిపోతుంటాయి, మీ బ్లడ్ కౌంట్ని ఇంప్రూవ్ చేస్తుంది, మీ జీర్ణకోశని ఇంప్రూవ్ చేస్తుంది. అలా చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటి విష జ్వరాలు రాకుండా డెవలప్ అవ్వాల్సిన వ్యవస్థని కూడా ఇది ఎంతో కొంత డెవలప్ చేస్తుందండి. సో మన పూర్వీకులందరూ కూడా గిలోయ్నే ఒక ఫీవర్కి బెస్ట్ మెడిసిన్గా వాడారు. మనం ఈ మధ్య డోలోకి బాగా అడిక్ట్ అయిపోతూ ఉన్నాం. సో ఓకే, ఇవి రెండు కాంబినేషన్లో కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ప్రొవైడెడ్ డాక్టర్తోని మనం సలహా తీసుకొని ప్రతి అడుగు వేస్తే మంచిదే. బట్ కొంతవరకు గిలోయ్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కొంచెం స్లోగా వర్క్ చేస్తుంది, బట్ డెఫినెట్లీ మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఫాస్ట్గా వర్క్ చేస్తుంది, బట్ అసలు కారణానికి ఎలాంటి వైద్యం ఇది అందించదు. సో ఒక రకంగా మోస్ట్ అడ్వాంటేజెస్ ఏది అని అంటే అది మనం తిప్పతీగ అనొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఓవర్ డోస్ అవుతే కొంతవరకు లివర్ టాక్సిసిటీ వచ్చే అవకాశం ఉంది. సో దయచేసి దాన్ని ఓవర్ డోస్ చేయకుండా ఎంత వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా ఎంత వాడుకోవాలని సలహా తీసుకొని అంతే వరకు మీరు వాడుకోండి. అండ్ ఎంత అర్లీగా మీకు ఫీవర్ వచ్చినా వెంటనే వేసారనుకోండి, ఇది చాలా చాలా క్విక్గా వర్క్ చేస్తుందని చాలామంది పేషెంట్స్ మాకు చెప్పడం జరిగింది. So let us switch to a natural alternative. విపరీతంగా పారాసిటమాల్ని వాడుతున్నారు, తగ్గించేద్దాం దాన్ని, ఓన్లీ ఎమర్జెన్సీలోనే వాడుకుందాం. బట్ గిలోయ్ని యూసేజ్ మాత్రం ఇంటింట్లో మనం వాడుకొని మళ్ళీ ఒక సహజమైన మంచి ఆరోగ్యాన్ని అందరూ పొందడానికి ఇది హెల్ప్ అవుతుందండి.